Hi friends, this is your real estate partner sureshreddy. ఈరోజు మీతో మరికొన్ని విషయాల్ని పంచుకోవడానికి వచ్చాను. పిల్లలు ఉన్న వాళ్ళ గురించి, లేని వాళ్ళ గురించి కాకుండా మనం ఓన్లీ పిల్లల గురించే మాట్లాడుతున్నాను. ఈరోజు జనరేషన్ చూసుకుంటే ఎవ్వరు కూడా తల్లిదండ్రుల మాట వినలేని పరిస్థితిలో ఉన్నారు. ఈవెన్ చిన్న పిల్లల నుంచి తీసుకొని పెద్దవాళ్ళ వరకు కూడా. ప్రీవియస్ అంటే మా ఫోర్ ఫాదర్స్ బ్యాక్ చూసుకుంటే తల్లిదండ్రులు అంటే గౌరవం, భయం, భక్తి అన్నీ ఉండేవి. కానీ ఈరోజు జనరేషన్లో అవి ఏమీ కనబడట్లేదు. సో మీ అందరికీ నా నుంచి చిన్న మెసేజ్ ఏంటంటే, లైఫ్లో అన్నీ దొరుకుతాయి. అన్నీ ఫ్రెండ్ పోతే ఫ్రెండ్ వస్తాడు. కొన్ని రిలేషన్స్ రావు brother, my dear brothers and sisters, కొన్ని రిలేషన్స్ రావు. అందులో మెయిన్ రిలేషన్ అమ్మ నాన్న, వీళ్ళిద్దరూ తిరిగి రారు. వీళ్ళు ఉన్నన్ని రోజులు మీరు వాళ్ళకి ఏమి ఇవ్వక్కర్లా, కోట్లు సంపాదించి ఇవ్వక్కర్లేదు, వాళ్ళని కార్లల్లో మేడల్లో పెట్టి చూసుకునే అవసరం లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన విలువనివ్వండి, వాళ్ళని చక్కగా చూసుకోండి. మీ గురించి చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి నవమాసాలు మోసే మీ తల్లి కావచ్చు, అలాగే మీ తండ్రి కావచ్చు, 25 సంవత్సరాలు నాన్న 25 సంవత్సరాలు మనల్ని కంటికి రెప్పలాగా తను తినాలని కోరుకున్నా తినకుండా, మంచి బట్టలు వేసుకుందామన్నా వేసుకోకుండా, నా పిల్లవాడికి నా పిల్లకి బాగుంటాయని చెప్పి ప్రతి రూపాయి కూడబెట్టి మీ గురించి ఖర్చు పెట్టిన మీ తల్లిదండ్రుల్ని అన్యాయంగా మీకు మంచి జాబ్ వచ్చాక, మీకు మంచి పెళ్ళి అయిన తర్వాత మీ భార్య చెప్పిందనో ఎవరో చెప్పారనో మీ తల్లిదండ్రులని అనాథాశ్రమంలో వేయకండి. మిత్రమా, ఒక్కటి చెప్తాను, ఈరోజు మీ తల్లిదండ్రుల్ని మీరు అనాథాశ్రమంలో వేస్తే రేపొద్దున మీ వంశోధాలు కూడా మిమ్మల్ని కూడా అలానే వేస్తారు. సో అలాంటి గతిని ఇవ్వకండి my dear friends. ఎందుకంటే వాళ్ళు మనకు కనిపించే దేవుళ్ళండి. వాళ్ళు ఏమడుగుతారు చెప్పండి? ఆ కాస్తంత ప్రేమ, ఆ ప్రేమ కూడా మనం ఇవ్వకపోతే ఇంకెందుకు సార్? సో ప్లీజ్ జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని కాపాడండి, అనాథాశ్రమంలో వేయకండి. ఒక్క రోజుకు ఒక 10 నిమిషాలు కూర్చోండి మీ అమ్మగారి దగ్గర, మీ నాన్నగారి దగ్గర కూర్చొని మాట్లాడండి. వాళ్ళని షేర్ చేసుకోండి మీ ఫీలింగ్స్ని, వాళ్ళ ఫీలింగ్స్ షేర్ చేసుకోండి. సో ప్లీజ్ అమ్మా నాన్న వెళ్ళిపోతే తిరిగి రారు, వాళ్ళ ప్రేమ మళ్ళీ దొరకదు. మనం ఎన్ని జన్మలు ఎత్తినా అలాంటి తల్లిదండ్రుల రుణాలు మనం తీర్చుకోలేము. బతుకుండగానే వాళ్ళకి ఎంతో కొంత మనం సేవ చేద్దాం. చనిపోయాక వాళ్ళకి శిల్పాలు, బంగారం సమాధులు కట్టడం కాదు, వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళని మంచిగా చూసుకుందాం, వాళ్ళని ప్రేమిద్దాం. తల్లిదండ్రులను ప్రేమించిన వాడు భార్యని, చెల్లిని, అందరినీ ప్రేమిస్తాడు. So please love your mother and father, give respect to them. Thank you.